విన్నపిస్తున్నాము. దయచేసి భక్తులందరూ క్యూ పద్ధతిలో పాటించి అందరూ కూడా దర్శన భాగ్యాన్ని కల్పించుకోండి. శ్రీ స్వాముల వారి కృపకు పాత్రలు కాండని మేము మనవి చేస్తున్నాం. మరి ఈరోజు ఈ ముఖ్య కార్యక్రమానికి సహకరించిన దాతలు ఉదయగిరి శ్రీకాంత్ అర్చన గారు, వీరి కుటుంబ సభ్యుల చేత ఆయన శ్రీ స్వాముల వారికి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ శ్రీ స్వాముల వారి యొక్క కైంకర్యాలకు మేము కూడా సహాయ సహకారాలు అందించాలన్న మీకు వారికి ఆ విధమైన మనకు దాదాపు ఈ డిస్టిక్లోనే కాదు, ఈ రాష్ట్రంలో తిరుమలలో ఏ విధంగా అయితే మనకు ఈ రథసప్తమి మహోత్సవము జరుపుతారో అదేవిధంగా మన kalyandurgam పట్టణంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి ఏడు వాహనాలు ఉదయం తెల్లవారు కంటిన్యూగా ఉదయం నుండి సాయంత్రం వరకు ఎలాంటి ఉండాలి, ఇవన్నిటిని కూడా మీరు గమనిస్తూ శ్రీమన్నారాయణ యొక్క దర్శన భాగ్యానికి ఆ రోజు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి శ్రీమన్నారాయణ యొక్క దర్శనం పొందాలని మేము మనవి చేస్తున్నాం. ఇలాంటి దర్శన భాగ్యానికి మీరు ఆ రోజు చాలా మంది అంటే దాదాపుగా ముప్పై వేల నుండి నలభై వేల వరకు మన భక్తాదులందరూ ఆలయాన్ని చేరుకుంటారు. వీరందరూ కూడా అన్న సంతర్పణ, అన్నదానానికి కానీ మరి ఇతర కార్యక్రమాలకు కానీ స్వామివారి యొక్క స్వామివారికి సహాయ సహకారాలు అందించాలని మేము మనవి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ. ఇబ్బంది లేకుండా ఈ పద్ధతిలో ఉత్తరద్వార మహాదర్శన మహాదర్శనం అయిపోయింది. తీర్థ ప్రసాదాలు తీసుకుని ఈ పద్ధతిలో పాటిస్తున్నారు. మీరు సహకరించండి, ప్రసాదాన్ని స్పీడ్తో పెంచండి. లైటింగ్ హిందూపురం అబ్బాయి, లైటింగ్ హిందూపురం అబ్బాయి ఎక్కడున్నారా?
చూసినా ఎవరు చేసినారు చూసి చూడండి, పూలతో పాటు బ్యాగ్ తీసుకోవచ్చు.
బాగుండాలి.
అనాథ రక్షక గోవింద గోవింద.
అనాథ రక్షక గోవింద గోవింద.